ప్రజాప్రతినిధులకు, అధికారులకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు, తొలి వార్తా ప్రేక్షకులకు ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు. 2024 సంవత్సరంలో తొలి వార్తా ప్రేక్షకులందరికీ ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో కలిగించాలని మనస్ఫూర్తిగా భగవంతుని వేడుకుంటూ మీ తొలి వార్త న్యూస్ ఛానల్ CEO Ramesh Yadav.
ముందుగా అందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. ముఖ్యంగా మా మీడియా మిత్రులకు కూడా సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. ముఖ్యంగా ఈరోజు ఒక గొప్ప విషయాన్ని మీతో షేర్ చేసుకోవాలని ఈ పత్రికా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మీకు అందరికీ తెలుసు, భారత్ జోడో యాత్ర ఈ దేశానికి కాబోయే ప్రధాని గౌరవనీయులు శ్రీ రాహుల్ గాంధీ గారు భారతదేశాన్ని ఏకం చేయాలనే లక్ష్యంతో ప్రజలందరినీ కలుసుకోవాలి, వాళ్ళ కష్ట సుఖాలు తెలుసుకోవాలనే లక్ష్యంతో గతంలో కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు దాదాపు 4200 కిలోమీటర్లు పాదయాత్ర చేస్తూ సామాన్య ప్రజలను కలుస్తూ సామాన్య ప్రజల కష్ట సుఖాలు తెలుసుకుంటూ సాగిన యాత్ర మనందరికీ కూడా తెలుసు. చలికి, వానకు, ఎండకు తట్టుకొని ఆ భారత్ జోడో యాత్ర నిర్వహించిన రాహుల్ గాంధీ గారు కనీ విని ఎరుగని రీతిలో ప్రజలు కూడా పెద్ద ఎత్తున ఆ భారత్ జోడో యాత్రలో స్వచ్ఛందంగా పాల్గొన్న విషయం కూడా మనందరికీ కూడా తెలుసు. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రానికి వస్తే మక్తల్ దగ్గర భారత్ జోడో యాత్ర ప్రారంభమై తెలంగాణ దాటే వరకు కూడా ఆ రోజు దాదాపు 8 పార్లమెంటు నియోజకవర్గాలు కవర్ చేస్తూ భారత్ జోడో యాత్ర కొనసాగింది. ముఖ్యంగా మన దగ్గర మక్తల్లో ప్రారంభం, మక్తలు, నారాయణపేట, దేవరకద్ర, మహబూబ్ నగర్, షాద్ నగర్, జడ్చర్ల ఇట్లా అన్ని కాన్స్టిట్యున్సీల గుండా కూడా ఆ రోజు భారత్ జోడో యాత్ర కొనసాగిన విషయం మనందరికీ కూడా తెలుసు. ఆ యాత్ర ద్వారానే కాంగ్రెస్ పార్టీ పూర్వ వైభవం సంతరించుకొని ఈరోజు కర్ణాటకలో అధికారంలోకి రావడం జరిగింది. అదేవిధంగా తెలంగాణలో కూడా ఈరోజు మేము అధికారంలోకి రావడానికి భారత్ జోడో యాత్ర కూడా శ్రీ రాహుల్ గాంధీ గారు చేసిన యాత్ర కూడా ఒక కారణం అని చెప్పేసి మేము గర్వంగా చెప్పదలుచుకున్నాం. అదేవిధంగా ఈరోజు దానికి కొనసాగింపుగా భారత్ జోడో న్యాయయాత్రను రేపు శ్రీ రాహుల్ గాంధీ గారు మణిపూర్లో ప్రారంభించి మణిపూర్ నుంచి ముంబై వరకు దాదాపు 3 నెలలు ఈ యాత్ర కొనసాగుతుంది. ఈ యాత్ర ద్వారా దాదాపు 15 రాష్ట్రాలు కవర్ చేస్తూ 110 డిస్టిక్లను కవర్ చేస్తూ 100 లోక్సభ స్థానాలను కవర్ చేస్తూ అదేవిధంగా 337 అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలను కవర్ చేస్తూ ఈ రేపటి నుంచి జరగబోయే యాత్ర కొనసాగుతూ ఉంది. రేపటి నుంచి జరగబోయే భారత్ జోడో న్యాయయాత్రకు కూడా పెద్ద ఎత్తున ఆల్రెడీ ప్రజల నుంచి స్పందన వస్తూ ఉంది. ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున ఎప్పుడెప్పుడా ఈ భారత్ జోడో న్యాయయాత్రను ఎదురు చూస్తూ ఉన్నారు. కాబట్టి మేము ఆ భారత్ జోడో న్యాయయాత్రకు శ్రీ రాహుల్ గాంధీ గారు చేపట్టిన రేపు జరగబోయే భారత్ జోడో న్యాయయాత్రకు మహబూబ్నగర్ జిల్లా కాంగ్రెస్ పార్టీ తరపున పెద్ద ఎత్తున సంఘీభావం తెలియజేస్తూ మేమందరం కూడా భారత్ జోడో యాత్రకు మద్దతు తెలియజేస్తూ మేమందరం కూడా భారత్ జోడో న్యాయయాత్రలో పాల్గొంటామని చెప్పేసి తెలియజేస్తాను. అదేవిధంగా ప్రజలందరూ కూడా ఈ భారత్ జోడో న్యాయయాత్రను, ఎందుకంటే ఈరోజు అన్ని ఒడిదుడుకులకు తట్టుకొని సామాన్య ప్రజలను కలవాలి, సామాన్య ప్రజలందరి కష్టసుఖాలు తెలుసుకోవాలి, వారి బాగోగులు తెలుసుకోవాలి, వాళ్ళకు అండగా ఉండాలనే లక్ష్యంతోనే ఈరోజు వేముల గ్రామం ఉంది. ఆ వేముల గ్రామంలో పరిస్థితి ఏంటంటే అదొక పెద్ద చెరువు. ఆ చెరువులో దాదాపు 2 నెలలు నల్లమట్టి తీసుకుపోయారు. వాళ్ళకి చెప్పింది ఏంటంటే మూసాపేట చెరువు నుంచి వేముల గ్రామానికి నీళ్లు తీసుకొస్తామని చెప్పి మీకు నీళ్లు ఇస్తామంటే వాళ్ళు నమ్మి, గత మాజీ ఎమ్మెల్యే గారిని మాటలు నమ్మి వాళ్ళు నల్లమట్టి కొట్టుకోవడానికి పర్మిషన్ ఇస్తే ఆడ నీళ్లు కాదు కదా రూపాయి కూడా ఆ ఊరికి మేలు జరగలే. కానీ దాదాపు 40 కోట్ల వర్తు గల నల్లమట్టిని అక్కడ వాళ్ళు దోపిడీ చేసిండని చెప్పేసి, ఆల వెంకటేశ్వర రెడ్డి గారు దోపిడీ చేసిండని చెప్పేసి వేముల గ్రామస్తులందరూ కూడా నాకు అక్కడ ఆ ఊరు గ్రామానికి వెళ్ళినప్పుడు కంప్లైంట్ చేస్తూ ఉన్నారు. సో ఆ విషయాల మీద కూడా ఖచ్చితంగా మేము విచారణ జరిపిస్తాం. బాధ్యులైన వారిని కూడా కఠినంగా శిక్షించే విధంగా మేము ప్రభుత్వాన్ని కోరుతామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాము. సో ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఇట్లాంటివన్నీ తెలియజేస్తూ ఇంకా రాబోయే రోజుల్లో కూడా మేమేవైతే ప్రజలకు ఇచ్చిన హామీలు ఉన్నాయో హామీలన్నీ కూడా తూచా తప్పకుండా అమలు చేస్తామని చెప్పేసి తెలియజేస్తూ రేపు జరగబోయే పార్లమెంట్ ఎన్నికలలో కూడా ఖచ్చితంగా మేము మీ ముందే నేనే చెప్పిన చాలా సందర్భాల్లో ఈ మా ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో 14కు 14 సీట్లు గెలవబోతా ఉన్నామని చెప్పేసి ఆ రోజు చెప్పినాము. చెప్పిన విధంగానే 12 సీట్లు గెలిచినాము. ఆ 2 సీట్లు కూడా మేము గెలవాల్సినాయి కానీ కొన్ని అనివార్య కారణాలు ఆ 2 ఓడిపోయినా కానీ మిగతా 12 సీట్లు మాత్రం చెప్పిన విధంగానే గెలిచినాము. అదేవిధంగా రేపు ఎంపీలో ఎలక్షన్లలో కూడా తప్పకుండా మహబూబ్నగర్ పార్లమెంటు, నాగర్కర్నూల్ పార్లమెంటును మేము భారీ మెజార్టీతో గెలవబోతా ఉన్నామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరొక్కసారి మీకు మా మీడియా మిత్రులకు అందరికీ కూడా సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. ధన్యవాదాలు.